ఇరుగు పొరుగు. భూషయ్య పెద్ద ఆస్తిపరుడే కాని చాలా పిసినిగొట్టు. గ్రామస్తులెవరైనా ధర్మకార్యాలకని ఆయన దగ్గరకు చందా కోసం వస్తే ధర్మకార్యాలకంటూ నేను చందాలివ్వడం మొదలు పెడితే త్వరలోనే దివాలా ఎత్తిపోతాను. బడి గుడి అంటూ నన్ను వేధించకండి. వాటితో పాటు బావులు తవ్వించడం, రహదారులు బాగు చేయించడం లాంటివి కూడా ప్రభుత్వమే చేయాలి. వెళ్ళి అధికారులను ఒత్తిడి చేసి పనులు జరిపించుకోండి అనేవాడు ఏమాత్రం మొహమాట పడకుండా. భర్త ధోరణి నచ్చకపోయినా అతడి తత్వం బాగా ఎరిగి ఉన్నందుకు భూషయ్య భార్య లక్ష్మమ్మ అంతా చూస్తూ మౌనం వహించేది. భూషయ్య ఇంటి పొరుగునే రామయ్య అనే రైతుండేవాడు. అతడెక్కడి నుంచో ఒక కొత్త రకం మామిడి మొక్క తెచ్చి పెరట్లో నాటాడు. అది క్రమంగా పెరిగి పెద్దదై కాయలు కాయసాగింది. వాటిని గురించి గ్రామంలో వింతగా చెప్పుకోసాగారు. పొరుగింటి పెరట్లో కంటికింపుగా కనిపిస్తున్న మామిడి పండ్లను చూస్తుంటే భూషయ్యకు నోరూరుతుండేది. రామయ్య కొన్ని పండ్లను పంపిస్తాడన్న ఆశతో భూషయ్య ఎదురు చూడసాగాడు. అయితే రామయ్య భూషయ్యకే కాదు, గ్రామంలో ఎవరికి కూడా ఒక పండైనా ఇవ్వలేదు. ఈ స్థితిలో ఒక రాత్రివేళ భూషయ్య పదమూడేళ్ల కొడుకు గురునాథం రహస్యంగా పెరటి గోడ దూకి పళ్ళు కోసుకుని ఇంట్లోకి వస్తూ తల్లి లక్ష్మమ్మకు ఎదురుపడ్డాడు. లక్ష్మమ్మ వాణ్ణి పట్టుకొని, వెధవా, ఇదేం పాడు పనిరా అని అడిగింది. అందుకు గురునాథం, అమ్మా, ఇదేం పాడు పని కాదు. ఈ చుట్టుపక్కల ఎక్కడా దొరకని ఇంత మంచి మామిడి పళ్ళు చెట్టుకు విరక్కాసిన రామయ్య ఎవరికి ఒక్క పండైనా ఇవ్వలేదు. ఆయన వట్టి పిసినిగొట్టు. ఈ పళ్ళు తినాలని నాన్నకు నోరూరుతున్నది. ఆ సంగతి నాకు తెలుసు అన్నాడు బింకంగా. పక్క గదిలో ఉన్న భూషయ్య కొడుకు జవాబుకు చాలా సంతోషించాడు. కానీ లక్ష్మమ్మ కోపంగా, పొరుగింటి రామయ్య తనకున్న దానిలో కొంతైనా ఇతరులకు ఇవ్వడం లేదని నీకు అక్కసుగా ఉన్నదన్నమాట. మీ నాన్న ఆ పండ్లకేసి చూసే చూపు నేను గమనిస్తూనే ఉన్నాను. తనకు పుష్కలంగా ఉన్నదాన్ని ఇతరులతో పంచుకోకపోవడం స్వార్థం, పిసినారితనం అవుతుందని నాకు తెలుసు అన్నది. మరైతే నా మీద ఎందుకు కోపం తెచ్చుకున్నావు అని అడిగాడు గురునాథం. ఎందుకా? నువ్వు రామయ్యనైతే తప్పు పట్టగలిగావు, కానీ మీ నాన్న సంగతేమిటి? మన గ్రామంలో బడి కానీ బాటసార్లకు ఉపయోగించే సత్రం కానీ లేవు. మనం ఏమీ లేని పేదలం కాదు, బాగా ఉన్నవాళ్ళమే. అయినా పది మందికి మేలు కలిగే పనుల్లో మీ నాన్న చందాలిచ్చి సాయం చేస్తున్నాడా అన్నది లక్ష్మమ్మ.
గురునాథం ఏదో అనబోయేంతలో భూషయ్య గది నుంచి బయటకి వచ్చి, వాడిది చిన్నతనం, కొత్త రకం మామిడి పళ్ళు తినాలన్న ఆశ కొద్దీ కోసుకొచ్చాడు. అదేదో పెద్ద దొంగతనం అన్నట్టు వాణ్ణి చివాట్లు పెట్టకు అన్నాడు. ఆ మాటలకు లక్ష్మమ్మ చిన్నగా నవ్వి, ఆశ కొద్దీ ఇతరుల సొత్తును చేజిక్కించుకోవడం దొంగతనం అనిపించుకోదా? మన దగ్గరున్న సొమ్మును ఆశ కొద్దో అవసరం కలిగో ఎవరైనా దోపిడీ చేస్తే దాన్నేమని పిలవాలి అని అడిగింది. భూషయ్య ఆ ప్రశ్న విని వెలవెలపోయి మామిడికాయలు దొంగిలించుకు వచ్చిన బాబును నువ్వన్న మాటలన్నీ నేను విన్నాను అన్నాడు. ఇందాక మన గురునాథం చేసింది దొంగతనం కాదన్నారు కదా, మరి ఇంతలోనే అది దొంగతనం ఎలా అయిపోయింది అన్నది లక్ష్మమ్మ. నువ్వన్న మాటలు అంతగా లోకజ్ఞానం లేని బాబులో ఎలాంటి మార్పు కలిగించాయో నాకు తెలియదు. నేను మాత్రం పూర్తిగా మారిపోయాను. ఆ సంగతి రేపటి నుంచే రుజువు చేస్తాను అన్నాడు భూషయ్య. ఆ మర్నాడే అతను గ్రామ ముఖ్యులను కలుసుకుని గ్రామంలో ప్రజోపయోగమైన పనులు జరిపించేందుకు కొంత ధనం ఇచ్చాడు. భూషయ్యలో వచ్చిన మార్పుకు గ్రామస్తులంతా సంతోషించారు. రామయ్య తన పెరట్లో కాసిన మామిడి పండ్లను స్వయంగా తీసుకుపోయి భూషయ్యకిచ్చి, భూషయ్య, మనం ఇరుగు పొరుగు ఇంటి వాళ్ళమన్న సంగతి ఈనాటి వరకు గుర్తు రాలేదు సుమా అన్నాడు. ఆ మాటకు భూషయ్యతో పాటు లక్ష్మమ్మ కూడా తృప్తిగా నవ్వింది.